Hi hello welcome to my channel. ఇవాళ బ్రెయిన్ ఫ్రై ఎలా చేయాలో చెప్తానండి. ఎప్పుడు మన హస్బెండ్ బ్రెయినే కాదు, అప్పుడప్పుడు ఇలా మేకపోతు బ్రెయిన్ కూడా తింటే చాలా మంచిది. జస్ట్ జోక్ చేశాను, ఏమనుకోమాకండి. ఇప్పుడు బ్రెయిన్ ఫ్రై ఎలా చేయాలో చెప్తాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చకపోతే వెంటనే స్క్రోల్ చేసేసేయండి. నచ్చిన వాళ్ళైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సూపర్ టేస్టీ బ్రెయిన్ ఫ్రై ఎలా చేయాలో చెప్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాము. 3 ఆనియన్స్, 2 టమోటాలు, 3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూను గసగసాలు, పావు టీ స్పూను మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 3 నుంచి 4 లవంగం మొగ్గలు, ఒక అనాస పువ్వు, ఒక ఇలాచి. వీటన్నిటినీ కూడా జస్ట్ డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ జార్లో వేసి గరం మసాలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక 5 బ్రెయిన్లు తీసుకున్నాను. వీటిని కూడా క్లీన్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని 3 నుంచి 3 గరిటెలు ఆయిల్ వేసుకుని ఆనియన్స్, ఉప్పు, పసుపు వేసుకుని ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే ఆనియన్స్ మంచిగా మగ్గి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే 2 స్పూన్ల అల్లం వెల్లిపాయల పేస్టు, టమాటోలు, పచ్చిమిర్చి, 2 నుంచి 2.5 స్పూన్ల కారం అయితే వేసుకోండి. ఒక 1 మినిట్ తర్వాత కొంచెం ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడైతే మనం క్లీన్ చేసుకున్న బ్రెయిన్లు అయితే వేసుకోవాలి. వన్ సైడ్ వేసుకున్న తర్వాత ఒక 4 to 5 minutes సిమ్లో పెట్టి వదిలేయండి. ఒక వన్ సైడ్ అయితే మంచిగా ఉడికిన తర్వాత రెండో వైపుకి నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా రెండో వైపుకి తిప్పుకోవాలి. స్లోగా తిప్పుకోండి. ఇది ఫాస్ట్గా కనుక తిప్పేస్తే ముక్కలు ముక్కలు అయిపోయి కర్రీలో కలిసిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. అండ్ మీరు ఈ కర్రీ చేసేటప్పుడు కూడా ఫ్లేమ్ అనేది మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. మీకు ఒకవేళ సాల్ట్ అనేది సరిపోకపోతే ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే మీరు చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఒకసారి ఇలా గరిటెతో స్లోగా అయితే మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 to 6 మినిట్స్కి కొంచెం ఆయిల్ అనేది లైట్గా పైకి వస్తుంది. ఇప్పుడైతే చక్కగా రెండు వైపులా అనేది ఆల్మోస్ట్ కుక్ అయింది కాబట్టి ఇప్పుడు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు ఎలా కావాలంటే అలాగా ఇప్పుడు ముక్కలుగా గరిటెతో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేయండి, సిమ్లో పెట్టుకోండి. ఒక 10 to 12 minutes అలా వదిలేస్తే కనుక మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పైకి వచ్చిన తర్వాతే గరం మసాలా, కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుని వేడి వేడిగా తింటే సూపర్ టేస్టీ బ్రెయిన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది పూరీలోకైనా, చపాతీలోకైనా, రోటీస్లోకైనా, వేడివేడి రైస్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. ఈ టేస్ట్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఒక్కసారైనా ట్రై చేయాలని చెప్తాను. నా వీడియోకైతే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you, thank you all.